Mohan Babu గారి గొడవ అయిపోయింది అయిపోయింది అనుకుంటుంటే మళ్ళీ అడవి పందుల రూపంలో పురివిచ్చుకుంది. మోహన్ బాబు గారు జల్పల్లి చుట్టూ ఉన్న అడవి ప్రాంతాల్లో మంచు విష్ణు మేనేజర్ కిరణ్, ఇంకొక రమేష్, ఇంకొక వీరుడు ఒక కావడి బద్దకి అడవి పందిని చంపి దాని కాళ్ళు చేతులు కట్టేసి వేలాడ తీసుకొని వస్తున్న దృశ్యం ఒక వీడియో రూపంలో బాగా వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి అటవీ శాఖ కానీ వీళ్ళు ఇంట్లో వ్యక్తులు కానీ ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. కానీ TV9, TV5 మాత్రం పని కట్టుకొని ఇది వాళ్ళ ఫామ్ హౌస్కి సంబంధించిన అడవి పంది, దీనితో మళ్ళీ ఏం చేయాలనుకుంటున్నారో అంటూ వార్తలు అయితే సృష్టిస్తున్నారు. నిజానికి అది ఏంటన్నది ఎవరికి తెలియట్లే. అడవి పందిని వాళ్ళు ఏం చేస్తారు? మీరు చూసుకుంటే మొన్నటిదాకా ఆస్తుల గొడవ, మంచు మనోజ్ గేటు బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకొని పంది పిర్రలోడా అది ఇదని వాళ్ళని తిట్టి తాగి నానా రచ్చ చేశాడు. 2 డేస్ తర్వాత మంచు విష్ణు ఇంట్లో ఉంటున్న మోహన్ బాబు గారి భార్య బర్త్డే విషెస్ చెప్పడం కోసం వచ్చిన ప్రకాశం పంతులు గారు వెళ్ళేటప్పుడు జనరేటర్లో పంచదార పోసి జనరేటర్ జామ్ అయిపోయేలాగా చేశాడు. కట్ చేస్తే మళ్ళీ 10-15 డేస్ తర్వాత ఈరోజు అడవి పందిని పట్టుకొచ్చారు. అంటే ఈ అడవి పంది అంటే ఇది ఒక వైల్డ్ అనిమల్, సాఫ్ట్గా ఏమి ఉండదు, పెంచుకున్న కుక్కలాగా ఉండదు, అటాక్ చేస్తుంది. ఏమైనా మనోజ్ మీద ప్రయోగం చేయించడానికి ఈ పంది పిర్రని తీసుకొచ్చి పెట్టాడేమో అని చెప్పుకోవాలా, ఇది ఫేక్ న్యూస్ అని కొట్టిపడేయాలా, ఏం అర్థం కావట్లేదు. ముందుగా ఏంటంటే TV9 వాళ్ళకి, TV5 వాళ్ళకి, NTV వాళ్ళకి మోహన్ బాబు గారి మీద విపరీతమైన కోపం. మోహన్ బాబు గారి మొదటి భార్య చనిపోయినప్పుడు మోహన్ బాబు గారు కావాలని చంపించాడు అని చెప్పారు. అందుకనే అప్పుడు మీడియా వాళ్ళ మీద కొట్టడానికి వెళ్ళాడు. మంచు విష్ణు పెళ్ళి అప్పుడు పెళ్లికి ముందే వీళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందని TV9 వాడు చెప్పాడు. అందుకని అప్పుడు మళ్ళీ షూట్ చేసేంత వరకు వచ్చింది. రీసెంట్గా మొన్న ఇలా వాళ్ళే తప్పులు చేసి, వాళ్ళే పొరపాట్లు చేసి, వాళ్ళే మోహన్ బాబు గారి మీద నెగిటివ్గా వార్తలు స్ప్రెడ్ చేస్తున్నారు. ఇదన్నమాట. నిజానికి ఈ అడవి పంది మోహన్ బాబు గారికి విష్ణుకి సంబంధించే వ్యక్తులదా, లేకపోతే వేరే ఎక్కడిదైనా వీడియో స్ప్రెడ్ చేస్తున్నారా, ఇంతవరకు ఎలాంటి క్లారిటీ అయితే లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.